There are some questions. మళ్ళీ అప్పుడు కొన్ని ప్రశ్నలు వస్తాయి. What are the thoughts and what are thoughts and what is thinking? ఆలోచనలు అంటే ఏమిటి, ఆలోచించడం అంటే ఏమిటి అని అడిగారు. మాస్టర్ గారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, the mind is the surface of the individual which forms a demarcation layer between subjectivity and objectivity. ఒక వ్యక్తి అయినటువంటి వాడికి ఈ మనస్సు అనేటువంటిది ఏమవుతుందంటే ఒక సర్ఫేస్ అవుతుందన్నమాట. అంటే ఒక ఉపరితలం అవుతుంది. అది ఏమవుతుందంటే అవ్యక్తానికి వ్యక్తానికి మధ్యలో ఒక పొరలాగా ఉంటుంది. On either side of the mind there is the same thing existing. ఈ పొరకి అటు ఉన్నటువంటిది ఇటు ఉన్నటువంటిది ఒకటే. God in the form of creation and the background of nature. ప్రకృతి అనేటువంటి దాని యొక్క బ్యాక్గ్రౌండ్ మీద భగవంతుడు అనేటువంటి వాడు సృష్టి అనేటువంటి రూపంలో ప్రవర్తిస్తుంటాడు. అదే ఉంటుంది అటు పక్కన ఇటు పక్కన కూడా. The demarcation between objectivity and subjectivity of the same thing existing is arranged to maintain the individual constitution to serve as the unit of experience. ఈ పొర అవ్యక్తానికి వ్యక్తానికి మధ్యలో ఉన్నటువంటి ఈ పొర అనేటువంటిది ఏదైతే ఉందో అది ఒక అనుభవం కోసం ఇండివిజువల్ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది ఉంది కదా మరి. అంటే మిగతా అందరు వ్యక్తులు ఉంటారు, దాంట్లో ఒక వ్యక్తిగా ఈ ఒక ఆ అనుభవం అనేటువంటి దానికి ఎక్స్పీరియన్స్ అనేటువంటి దానికోసం ఈ అవ్యక్తానికి వ్యక్తానికి మధ్యలో ఈ పొరగా ఈ మనస్సు పనిచేస్తూ ఉంటుంది. This unit contains buddhi on one side of the prana, buddhi on one side of prana and senses and the mind on the other side of prana. ఈ ప్రాణం అనేటువంటిది ఏదైతే మనలో పనిచేస్తుందో దానికి ఇదంతా కూడాను this unit contains buddhi on one side. ఒకవైపు ఏమో బుద్ధి ఉంటుంది దీనికి, ఇంకోవైపు ఏమో మనస్సును ఇంద్రియాలు ఉంటాయి ప్రాణ అనేటువంటి దానికి శక్తికి. Of prana, other side of prana, prana forms tissue that keeps all the matter of the physical body synthesized and adhered to the individual constitution. ఈ ప్రాణం అనేటువంటిది మన శరీరం అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి పదార్థం, ద్రవ్యమైనటువంటిది ఏదైతే ఉందో దాని అంతటినీ కూడా అది ఒక వ్యక్తి యొక్క శరీర తత్వంగా దాన్ని ఏర్పాటు చేసి ఉంటుందన్నమాట. When the unit of the individual soul works separated into buddhi and mind, separated into buddhi and mind works as movement on the higher planes. ఎప్పుడైతే ఈ వ్యక్తిగతమైనటువంటిది అస్తిత్వం అనేటువంటిది ఏదైతే ఉందో అందులో ఈ దీని యొక్క పనిచేసేటువంటి దాంట్లో బుద్ధి అయిన మనస్సు అనేటువంటివి అటుపక్కన ఇటుపక్కన కూడా కదలికలుగా పనిచేస్తాయి. The consciousness I am is reflected on the surface of the mind. మనలో ఉన్నటువంటి ప్రజ్ఞ, నేను అనేటువంటిది ఏదైతే ఉందో ప్రజ్ఞ అనేటువంటిది, అది ఈ మనస్సు అనేటువంటి పొర తెర ఏదైతే ఉందో దాన్ని ప్రతిబింబించడం అనేటువంటి జరుగుతుంటుంది. Reflection. As the sun is reflected on the surface of lake. ఏ విధంగా అయితే సూర్యుడు ఒక కొలంలో ఉన్నటువంటి నీటి మీద ప్రతిబింబిస్తూ ఉంటాడో అలా మనలో అదే విధంగా మనలో ఉన్నటువంటి నేను అనేటువంటి రూపంలో ఉన్నటువంటి ఆత్మ అనేటువంటిది, ప్రజ్ఞ అనేటువంటి అది మనలో మన యొక్క మనస్సు అనేటువంటి పొర మీద ప్రతిబింబిస్తూ ఉంటుంది జరిగేటువంటిది.
ప్రజ్ఞ
When there is a movement on the surface of the lake, it is due to the movement of air. మనం చూస్తున్నటువంటి కొలను మీద, ఆ కొలను యొక్క ఉపరితలం మీద ఏదైతే అటు ఇటు కదలిక వస్తుందో అది అక్కడ వీచేటువంటి గాలి వల్ల వస్తుంది. Similarly the movement of respiration causes ripples on surface of the mind. అలాగే మనలో కూడా ఉచ్ఛ్వాస నిశ్వాస అనేటువంటి వాయువు యొక్క ప్రసారం వల్ల మన మనస్సు అనేటువంటిది ఒక కొలను అనేటువంటి కొలంలో అలలు అనేటువంటివి కదలికలు వస్తాయి.
కొలనులో కదలికలు వస్తాయి.
See how the reflection of the sun is received as broken pieces of light on the disturbed surface of the lake. ఎప్పుడైతే ఆ కొలను అనేటువంటి దాని ఉపరితలం మీద ఈ గాలి వల్ల అలలు అనేటువంటి అలజడి ప్రారంభమవుతుందో అప్పుడు దానిలో ప్రతిబింబించేటువంటి సూర్యుడి యొక్క బింబం ఖండఖండాలుగా అయిపోయినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది.
అలజడని ఖండ ఖండాలుగా
నిజానికి అక్కడ ఖండాలు ఏమి ఉండదు, కానీ అలా కనిపిస్తుంది ప్రతిబింబంలో.
Similarly, the reflection of the I am in you on the disturbed surface of the mind appears as the many broken pieces of your own light. అలాగే నీలో ఉన్నటువంటి వెలుగుగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో దాని యొక్క మనస్సు మీద దాని పడేటువంటి దాని యొక్క ప్రతిబింబం అనేటువంటిది, ఈ మనస్సు ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసం అనేటువంటి గాలి యొక్క ప్రభావం వల్ల అలజడి అనేది కలిగి అలలుగా వస్తుందో, దీనివల్ల నీలో ఉన్నటువంటి అంతర్జ్యోతి అనేటువంటి రూపంలో ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఆత్మ యొక్క జ్యోతి, ఆ వెలుగు కూడా అక్కడ ఖండఖండాలుగా అయిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. These pieces are called thoughts. ఈ ఖండఖండాలుగా అయినట్టు ముక్కలుగా అయినటువంటివి ఏవైతే ఉన్నాయో ప్రతిబింబంలో వాటిని ఆలోచనలు అంటారు. అసలు ఆలోచన అంటే ఏమిటో చెప్పడం చాలా కష్టం.
పైగా వాడు అడిగిన క్వశ్చన్ కూడా థింకింగ్కి థాట్కి తేడా ఏంటన్నారు.
ఆలోచించడం అనగా ఏమిటి, ఆలోచన అంటే ఏమిటని అడిగాడు సార్. ఎంత కష్టం అసలు అది, ఎంత క్లియర్గా తీసుకొచ్చారు దీన్ని.
ఆ ఎగ్జాంపుల్
ఆ ఉదాహరణ చెప్తే తప్ప ఇంత క్లియర్గా తెలియదు. కొలంలో సూర్యుడు ప్రతిబింబిస్తే వచ్చేటువంటి అలల వల్ల ఖండఖండాలుగా సూర్య ప్రతిబింబం ఎలా అయితే ఉంటుందో, నీ ఆత్మజ్యోతి అనేటువంటిది నీ మనస్సు అనేటువంటి దీని సర్ఫేస్ మీద ప్రతిబింబించినప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసం అనేటువంటి గాలి వల్ల ఖండఖండాలుగా నీ మనస్సు మీద పనిచేస్తూ ఉంటే ఆ ఖండాలనే ఆలోచనలు అంటారు అబ్బాయి అని చెప్పారు.
ఆలోచనలు
ఎవ్వడు చచ్చినా చెప్పలేరు అలాగా. ఆలోచన అంటే ఏమిటి? ఆలోచన అంటే ఏంటంటే ఆలోచన అంటే ఆలోచనే, ఎంతకంటే చెప్పరు. సైకాలజీ ప్రొఫెసర్ అవ్వచ్చు, వాడు తాత అవ్వచ్చు, ఎవరు చెప్పలేరు చచ్చినాను.
వాడు ఆలోచించకుండా గుర్తువాల్సిందే.
వాడు సైకాలజీ ప్రొఫెసర్ నువ్వు అడిగావనుకో, ఆలోచన అంటే ఏమిటని అడిగితే ఆలోచన అంటే ఏమిటో ఆలోచిస్తూ కూర్చున్నాడు. వాడి జన్మకు తగదు అది సైకాలజీ ప్రొఫెసర్కి. ఎంత అసలు పూర్తిగా సూక్ష్మమైనటువంటి పరిశీలనగా తీసుకొచ్చి చెప్పారు.
సూక్ష్మమైన
అది ఇంక మనకి ఆ ఉదాహరణ చెప్పకపోతే మాత్రం చచ్చిన అర్థం కాదు,
ఇది చెప్తేనేమో జీవితంలో మర్చిపోలేము ఇక.
ఈ జీవితంలో మర్చిపోతుంది. ఎవరు ఆలోచన అంటే ఏమిటంటే తెలిసిపోతుంది మన ఆలోచన అంటే ఇది.
అంతేగా నేననేటువంటి అనుభూతిలో ఉన్నప్పుడు ఆలోచనలు ఉండవు.
ఈచ్ ఉండవు
అది లేనప్పుడు మనస్సే నేను అనుకుంటూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా
ఆలోచనలు వస్తాయి, ఎందుకంటే మనసు మీద ప్రతిబింబం కనపడేది, అందువల్ల వస్తాయి ఆలోచనలు.
ఆ ఎగ్జాంపుల్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించినప్పుడు అది మనకు అనుభూతే కాబట్టి ఆలోచనలు అనేవి
Each of it is a piece of your own light and is valuable in itself. అది ఆ ప్రతిబింబం ఇప్పుడు ఎలాగైతే ఆ కొల్ల మీద ఆ సూర్యుడి ప్రతిబింబం ముక్కలు ముక్కలుగా అయినా ఆ ముక్కలుగా అయినట్టుగా కనిపిస్తున్నటువంటిది సూర్యుడేగా.
ఇంత చేస్తే, అందుకంటే వేరు కాదు. అలాగే మన మనస్సు మీద పడి ప్రతిబింబించినటువంటి ముక్కలుగా మనటువంటి ఈ ఆలోచనలు అనేటువంటివి ఇందుకే ఏమిటి అంటే మన లోపల ఉన్నటువంటి వెలుగు ఏదైతే ఉందో దాని యొక్క ప్రతిబింబం దాని ముక్కలే కదా. ముక్కలు అది కూడా ముక్కలు అవలే, ముక్కల్లా కనిపిస్తాయి అదే కదా. అందువలన అవి కూడా విలువైనవే, ఎందుకంటే మన ఆ పైన ఏదైతే ప్రతిబింబిస్తుందో అది విలువైంది. అందుకని ఇక్కడ ఆ ప్రతిబింబం తప్ప నిజంగా ఇక్కడేం లేదు. A broken piece can never serve the function of the totality. అయితే ఏమిటంటే ముక్కలుగా అయినటువంటి ఒక ముక్క ఆ మొత్తం అంత అనేటువంటి దాని ఎక్స్పీరియన్స్ అనుభూతిని ఇవ్వలేదుగా. సూర్యుడు ముక్కలైనటువంటి విధంగా ప్రతిబింబంలో కనిపిస్తున్నటువంటి ఏ ముక్కను చూసినా అది సూర్యుడు అనేటువంటి అనుభూతి మనకి రాదు. అలాగే మన ఆత్మ అనేటువంటి జ్యోతి యొక్క ముక్కలుగా ఉన్నటువంటి ఈ ఆలోచనలు అనేటువంటి ముక్కలైతే అందులో ఏ ముక్క మనకి దాని యొక్క అనుభూతి తేలేవు, సమగ్రమైన అనుభూతి రాదు, ఖండమైన అనుభూతే.
సమగ్రమైన అనుభూతి అనేది ఖండ అనుభూతి తప్ప అఖండమైన
అందుకని చూసేటువంటివన్నీ ఖండఖండాలుగా మనకు కనిపిస్తుంటాయి, అఖండత్వం అనేది తెలియదు,
అప్పుడు ఆ సింథసిస్ అనేది ఉండదు,
ఉండదు.
విశ్లేషణే తప్ప, డిఫరెన్షియేషనే తప్ప.
So the many valuable thoughts of the individuals without the total absorption of the lower faculties of the senses and mind may serve as the many branches of knowledge, <laughs> many subjects of study, and the many philosophies which are sweet to study and understand. <laughs> ఈ సెంటెన్స్ చాలా <laughs> ఇది చాలా అసలు మనకి అవగాహన చేసుకోవడానికి చాలా ముఖ్యమైనటువంటి సెంటెన్స్ అనమాట ఇది. ఏంటంటే so the many valuable thoughts, చాలా మంచి విలువైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఎందుకు రావు? విలువైనటువంటి ఆలోచనలు వస్తాయి, కానీ అవన్నీ ప్రతిబింబాలు. అది మర్చిపో, ఆలోచన అంటేనే ప్రతిబింబం. కానీ విలువైనటువంటి ఆలోచనలు, మంచి మంచి ఆలోచనలు వచ్చాయి కానీ మంచిదే. Many valuable thoughts of the individuals without the total absorption of the lower faculties, మనలో ఉన్నటువంటి అధస్థితికి సంబంధించినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా లోపలికి విలీనమయ్యేటువంటి స్థితి రాకుండా ఉన్నప్పుడు ఎంత మంచి ఆలోచన వచ్చినప్పటికీ అవన్నీ కూడా ఏమవుతాయంటే they serve as many branches of knowledge, విజ్ఞానంలో ఉన్నటువంటి అనేక శాఖలుగా పనిచేస్తాయి. మెనీ సబ్జెక్ట్స్ ఫర్ స్టడీ, అవి మనం వాటిని వాటిని చదువుకోవడానికి, వాటిని అధ్యయనం చేయడానికి వలసినటువంటి వేర్వేరు సబ్జెక్ట్స్, వేర్వేరు శాస్త్రాలుగా మనకి ఉంటాయి. Many philosophies which are sweet to study and understand. అలాగే చాలా రకాలైనటువంటి వేదాంతం, రకరకాలైనటువంటి, అదే మరి ఎన్ని వేదాంతాలు ఉన్నాయి, అద్వైత వేదాంతం, ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం, అది ఎన్ని వేదాంతాలు చాలా ఉన్నాయి కదా.
వేదాంత
అన్ని వేదాంత శాఖలుగా ఉంటాయి.
అవి సమగ్ర దర్శనాన్ని ఇవ్వలేవు.
అవి sweet to study and understand. అవి చక్కగా మనం మంచిదే, అవి చాలా చక్కగా ఉంటాయి. At the same time they do not serve the purpose of solving the riddle of life. బాగానే ఉంటాయి కానీ మన జీవితంలో వచ్చేటువంటి చిక్కులు ఉన్నాయే, వాటిని తొలగించుకోవడానికి మాత్రం ఇది ఒక్కటి కూడా పనికిరాదు. Which is your own existence and purpose of life.
పాండిత్యం అనేది ఏం ఉపయోగించకూడదు,
ఏమీ పనికిరాదు. అక్కడ తీసుకొచ్చారనమాట. ఇవన్నీ చదువుకోవచ్చు బ్రహ్మాండంగా, వాటిని చక్కగా ఉంటాయి చదువుకుంటే.
అందుకే స్వీట్ అన్నారు అవి. ఎందుకంటే విలువైన ఆలోచన కూడా దాని యొక్క రిఫ్లెక్షన్సే కాబట్టి దాని
అది బ్రహ్మసత్యం జగన్మిథ్య, చాలా ఎంత బాగుంటుంది అదే. కానీ మన జీవితంలో వచ్చిన చిక్కులకి ఆ చిక్కు పోగొట్టడానికి ఇది ఎందుకు పనికి వస్తుందని
షట్చక్రాల నాలెడ్జ్ తెలుసుకున్నా, జీవాత్మకు పరమాత్మ అయితే తెలుసుకున్నా, ఏం తెలుసుకున్నా సమస్య వచ్చినప్పుడు ఇవేవి అక్కరకు రావుగా,
ఏం తెలుసుకున్నా సరే రావు కదా. ఇవన్నీ తెలిసింది కూడా సమస్య వచ్చినప్పుడు ఏడుస్తూనే ఉంటాడు కదా. నిజానికి మరి ఇది పనికొస్తే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం కావడానికి ఉపయోగిస్తాయా? అందుకని ఏడుస్తాడు సమస్య వచ్చినప్పుడు వాడు ఎంత అయినా సరే బాబోయ్ అని.
దమ్మిడికి పనికి రావని చెప్తే
దమ్మిడి పైకి రా అర్థం. ఇంకా అసలు ఎలా, ఇంకా అసలు ఇంకో రకంగా చెప్పడానికి లేదు అసలు. The mind sometimes has its own ripples without a reflection of the broken beams of light even. మనస్సు ఇది కూడా ఇంకా దానికంటే ఇంకా అసలు ఇంకా దాని సంగతి.
ఇంకా సటిల్.
The mind sometimes, అప్పుడప్పుడు మనస్సు అనేటువంటిది హ్యాస్ ఇట్స్ ఓన్ రిపుల్స్, తన సొంతంగా ఆ గాలి వల్ల వచ్చేటువంటి అలజడి కాకుండా without reflection of the broken beams of light even, ఆ పైనుంచి పడుతున్నటువంటి వెలుగు యొక్క ముక్కలు అనేటువంటి కాకుండా దాని సొంత కదలికలు కూడా ఏడుస్తాయి మనస్సుకి. This is possible when the emotions of your lower vehicle work as clouds around you.
నీలో ఉన్నటువంటి ఉద్వేగాలు అనేటువంటివి ఉన్నాయే, అవన్నీ కూడా నీలో ఉన్నటువంటి లోవర్ వెహికల్స్, నీలో ఉన్నటువంటివి
ఉద్వేగాలనే ఆ మబ్బులు గమ్మినప్పుడు అధ ప్రకృతి.
అధ ప్రకృతికి సంబంధించినటువంటివి మనస్సు, ఇంద్రియాలు అని లోవర్ వెహికల్స్ ఉన్నాయి కదా, వాటి వలన కలిగే ఉద్వేగాలన్నీ కూడా నీ చుట్టూ మబ్బుల్లా తిరుగుతూ ఉంటాయి. వాటి వల్ల నీ మనసుకి ఇవన్నీ లేకపోయినా కూడా మనసుకి అలజడి వస్తుంది.
అంటే అదేమో విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి బ్రాంచెస్గా చెప్పారు ప్రజ్ఞ యొక్క రిఫ్లెక్షన్స్.
సి రిఫ్లెక్షన్
ఇవేమో ఈ పరిస్థితుల దృష్ట్యా వచ్చే అలజడుల వల్ల పుట్టేవే.
అంటే మన ఉద్వేగాలు అనేటువంటి వాటి వల్ల. See how the clouds do not allow the sunlight to reflect upon the surface of the lake. ఇప్పుడు చెరువు మీద ఆ సూర్యుడి యొక్క ప్రతిబింబం అనేటువంటిది పడితే ముక్కలు ముక్కలుగా అవుతుందని, అసలు ఆ ప్రతిబింబం పడకుండా మబ్బులు కమ్మాయనుకోండి, మబ్బులు కమ్మేటప్పటికి ప్రతిబింబం ఏం పడదు.
మబ్బులు గమ్ములు
కానీ ఈ కింద వచ్చేటువంటి గాలుల వల్ల అవి కదులుతూనే ఉంటుంది. అలాగే ఈ మన ఉద్వేగం అనేటువంటి మబ్బులు పట్టినప్పుడు మళ్ళీ ఆవేశకావేశాలు ఉద్వేగం అనేటువంటి ఎప్పుడైతే పట్టిందో ఆ మబ్బులు పట్టినప్పుడు ఆత్మ నుంచి వచ్చేటువంటి ప్రకాశం ఇక్కడ పడి ఈ మనస్సు అనేటువంటి సర్ఫేస్ ఉపరితలం మీద పడడం అనేటువంటి అవకాశం లేదు. కానీ వీటి ప్రభావం వల్ల కింద నుంచి ఆ కదలిక అనేటువంటి మనస్సుకి అలజడైనటువంటి కలుగుతుంది. See how the clouds do not allow the sunlight to reflect upon the surface of the lake. In such a case, there is only an activity of the mind without a ray of thought. అప్పుడు ఏమవుతుందంటే నీ మనస్సుకి ఇన్ సచ్ ఏ కేస్, అప్పుడు అలాంటి పరిస్థితుల్లో there is only an activity of the mind. నీ మనస్సుకి ఒకే రకమైనటువంటి అప్పుడు కలిగేటువంటిది ఏమిటంటే ఒక రకమైన యాక్టివిటీ, ఒక పని, దాని యొక్క ఇదనమాట. The mind begins to dwell upon the recollections of the past thoughts. అప్పుడు మనస్సు ఏం చేస్తుందంటే ఇంతకు ముందు వచ్చినటువంటి పాత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మళ్ళీ నెమరు వేసుకోవడం అనేటువంటి చేస్తూ ఉంటారు. రికలెక్షన్, స్మృతి అనమాట, అది చేస్తుంది అలాంటప్పుడు. This is called imagination. కూర్చొని వాటిని గురించి భావన చేస్తూ ఉంటాం అనమాట, ఊహలు వస్తూ ఉంటాయి.
ఊహలు.
And it has not the value of even thoughts. కనీసం ఆలోచనలకు ఉన్నటువంటి విలువ కూడా వీటికి ఉండదు ఈ ఊహలకి, మరీ అసలు విలువ లేనటువంటి అనమాట ఇవి. It works purely personal and it makes you live in the past associations and the indulgence caused thereby. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఇంత ముందు ఉన్నటువంటి అసోసియేషన్ అన్నీ కూడా మన యొక్క పాత అన్నీ కూడా మనకి పరిసరాల యొక్క ప్రభావం ఏదైతే ఉందో అవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వాటి యొక్క ప్రభావం అనేటువంటి జరిగి దానివల్ల ఏమవుతుందంటే మనం చాలా హీనమైనటువంటి స్థితిలో వాటిలో ఇరుక్కుని మన ఇంటెలిజెన్స్ తప్పించుకోవడానికి వీలైనటువంటి మనకి జరుగుతూ ఉంటుందన్నమాట.
లౌల్యం అనేది
లౌల్యం అనేటువంటిది ఏర్పడుతుంది. Hence thoughts are broken pieces of your own self and the imagination is your own corpse on the planes of your mind. అందుకని ఆలోచనలు అనేటువంటివి broken pieces of your self, నేననేటువంటి దాని యొక్క భగ్నమైనటువంటి ముక్కలు ఆలోచనలు. అలాగే నీ యొక్క ఊహ అనేటువంటివి ఉన్నాయే, నీ యొక్క నీ మనస్సు యొక్క అవి శవములు లాంటివి అనమాట, కళేబరములు అనేటువంటిది.
కళేవరం.
అది అసలు ఇంకా అసలు వాడు అడిగినటువంటి ప్రశ్నకి అసలు ఇంకొక రకమైనటువంటి సమాధానం అసలు లేనే లేదు. కాకుండా అసలు ఆ ప్రశ్న వాడు అడిగాడు. ఆలోచనకి ఆలోచించడానికి భేదం లేక
ఈ ఆలోచించడం అంటే ఊహలు, ఇది అధ ప్రకృతికి సంబంధించింది.
ఆలోచించడం అనేటువంటిది ఊహలు
మబ్బులు కమ్మినట్టు ఈ చుట్టూ ఉండే ఉద్వేగాలు
మామూలుగా వినట్టు. మామూలుగా మనకి ప్రశ్న అడగంగానే అదేంట్రా ఆలోచన రెండు ఒకటే కదా అనిపిస్తుంది.
రెండు ఒకటే అనిపిస్తాయి.
ఆలోచన వేరును ఆలోచించడం వేరు అనేటువంటిది ఏమిటి అనిపిస్తుంది మనకి. కానీ ఈ రెండు వేరు అనేటువంటిది కరెక్టే, అందుకే వాడికి ప్రశ్న వచ్చింది వాడికి.
అది ప్రశ్న రాదుగా.
అది ప్రశ్న రాదు కదా, ఈ రెండు వేరు వేరు కాకపోతే, అందుకే ప్రశ్న వచ్చింది. అందుకని దాని యొక్క మొత్తం అంతా తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇది అసలు ఎప్పటికీ కూడా మళ్ళీ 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 మనం చేసుకోవాల్సినటువంటిది. అసలు మనకి ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఆలోచించడం అంటే ఆలోచన అంటే ఇవన్నీ
దాన్ని మనం అబ్జర్వర్గా ఉండడం ఎట్లా అనేది కూడా,
ఎట్లా అనేటువంటిది కూడా దీనిలో మనకి ఇంత ఇంత మనకి క్లియర్గా మనకి ఇంకో రకంగా మనకి చెప్పినటువంటిది ఎక్కడా లేదు అసలు.
ఎందుకంటే ఎక్కువ ఊహాలోకంలోనే ఉంటాం కాబట్టి ఈవెన్ ఆ పైదానిలో కూడా వెళ్ళాం, అది పనికి మాలింది అని చెప్పారు.
ఎక్కువ మన దాంట్లోనే ఉంటాం కదా. అదే ఆ ముక్కలు ముక్కలుగా అయిపోవడమే పనికిరాంది, అంతకంటే పనికిరాంది ఊహాలోకం లేము అసలు.
అసలు ఆలోచనలు అనే స్థితిలోనే లేము, ఆలోచించడంలోనే ఉన్నాం. ఆలోచించడం రోగం అంటే ఏంటి అనేది ఆయన ఒక ముక్కలో చెప్పారు.
అదే ఒక ముక్కలో చెప్పారు, ఆలోచించుటే రోగము, ఆచరణే యోగం అని.
అది ఆచరించడం యోగం.
ఆచరించుటే యోగము, ఆలోచించుటే రోగము.
ఎంత ఒక్క రెండు మాటలు చెప్పేశారు మొత్తం. నేను తర్వాత ఇంకొక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న ఏమిటంటే, is vegetarian food necessary for successful yoga practice?
చాలాసార్లు అడుగుతున్నారు ఇది.
చాలాసార్లు చాలా అది కూడా ఇబ్బంది ఏంటంటే, మనం యోగ సాధనలో మనం పూర్తిగా ఆ యోగ సాధనలో ముందుకు వెళ్ళాలంటే మనం శాకాహారం అనేటువంటిది అవసరమా, శాకాహారమే ఉండాలని నియమమా అనే ప్రశ్న వెళ్ళిన చోటల్లా అడుగుతూనే ఉన్నారు. అప్పుడు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, vegetarian or non vegetarian is not the question required. శాకాహారమా మాంసాహారమా అనేటువంటిది కాదురా నాయన. In fact the matter in your physical body is animal matter and hence you are full of non vegetarian matter in you. <laughs> నిజం చెప్పాలంటే నీ శరీరంలో ఉన్నటువంటి ద్రవ్యం పదార్థం అంతా ఉందే, భౌతికమైనటువంటి శరీరంలో ఉన్నటువంటిది, మరి నువ్వు యానిమల్ మ్యాటరే కాదు,
జంతువుల్లో నువ్వు ఒకటి నరజంతువు అన్నారు కానీ
నరజంతువు, నరుడు కూడా జంతువే కదా, మరి నీ జంతు పదార్థమే కదా ఉంది అది. Full of non vegetarian matter నీలో ఉన్నటువంటి కండలు మాంసం అదే కదా ఉంది మరి నీలోను. మరి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ నీలో ఉన్నటువంటిది. చచ్చిపోతారు, కింద చచ్చిపోతారు.
మైలపడిపోయామనుకుంటారు.
అయ్యో భయపడిపోయి అనుకుంటారు, వీళ్ళు నాన్ వెజిటేరియన్ సంకలు గుద్దుకుంటారు, ఆహా పర్వాలేదని వాళ్ళు అజ్ఞానంలో పడతారు, వీళ్ళు అజ్ఞానంలో పడతారు. అక్కడ మాత్రం ఆగిపోయారంటే చచ్చారే, తర్వాత చూసుకోకుండా.
ఆ తర్వాత చూసుకోకుండా.
The desire to kill and eat should be away. చంపి తినడం అనేటువంటి కోరికను చూసావా, అక్కడుందంతా. And capacity to eat without killing will give you the evaluation of mind required for a proper yoga practice. అసలు యోగ సాధన అనేటువంటి దానికి నీ మనసు నిశ్చలత్వం కోసం కదా. అసలు నీ మనసు నిశ్చలం ఎప్పుడవుతుంది? నువ్వు చంపి తినడం అనేటువంటి దానికి కాకుండా, చంపవలసిన ఆవశ్యకత లేకుండా నీ ఆహారాన్ని సమకూర్చుకోవడం అనేటువంటిది ఉన్నప్పుడు నీ మనసు నిశ్చలమైనటువంటి దానికి అవకాశం వస్తుంది. చంపి తినాలనేటువంటి కోరిక ఉంటే ఇంకా ఎందుకు అవుతుంది? అందుకని అక్కడుంది అసలు. Killing a plant and eating it is equal to killing an animal and eating it. ఒక మొక్కని కూడా నువ్వు పూర్తిగా చంపేసి తినడం అనేటువంటిది అది ఒక జంతువుని చంపేసి తినడం లాంటిది. అది కూడా యొక్క the art of using the milk and butter of animal without killing them and using the fruits and leaves of plants and trees without killing them is the practice required for yoga practice. దీంట్లో పెద్ద అర్థం కాదేం లేదు అబ్బాయి. యోగ సాధన అనేటువంటి దానికి కావాల్సింది ఏమిటంటే, జంతువుని చంపకుండా జంతువు ఇచ్చేటువంటి పాలు, దాని నుంచి వచ్చేటువంటి పాడి, వాటన్నిటి కూడా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, ఇంకా దాంతో తయారు చేసేటువంటివి ఎన్ని ఉంటాయి, అవి తిని హాయిగా ఉండొచ్చు. అలాగే మొక్కల్ని కూడా చంపేయక్కర్లేదు. అవి ఇచ్చేటువంటి పళ్ళు అవన్నీ కాయలు, దుంపలు అవన్నీ ఉంటాయి. అవి తీసుకుని తినచ్చు, మొక్కను చంపేయక్కర్లేదు. అందుకని చంపక్కర్లేకుండా వాటి నుంచి మనం వినియోగించుకోవచ్చు. ఏదైతే ఉంటుందో అక్కడ ఉంది అంతా కూడా. The art of using the milk and butter of animal without killing them and using the fruits and leaves without killing the tree is the practice required for yoga practice. అందువల్ల యోగా సాధనకి ఇదనమాట. All the ancient scientists who discovered and propagated the science of yoga, మనకి ప్రాచీన కాలం నుంచి కూడా ఎవరైతే యోగం అనేటువంటి శాస్త్రాన్ని వాళ్ళు దర్శించి అందరికీ వ్యాప్తి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా used milk, butter, honey and vegetables are their food. వాళ్ళు ఆహారంగా ఏం తీసుకునేవాళ్ళు అంటే పాలు, పెరుగు, వెన్న, తేనె ఇవన్నీ కూడా తీసుకునేవాళ్ళు.
తేనె
అలాగే శాఖలు, కూరలు, కూరగాయలు ఇవన్నీ కూడా. This concept of living without killing is supported by all of them. చంపక్కలు లేకుండా తన ఆహారాన్ని తీసుకోవడం అనేటువంటి దాన్ని వాళ్ళందరూ కూడా దాన్ని చేశారు, ఎండార్స్ చేశారు.
ఎండార్స్ చేశారు,
And also by the great masters of the West like Plato, Pythagoras and Jesus
తెచ్చారు.
తెచ్చారు వాళ్ళు. మరి జీసస్ ఆయనే చెప్పాడు కదా, ఏ ప్రాణిని నువ్వు చంపకూడదని స్పష్టంగా చెప్పాడు జీసస్.
వీళ్ళు కల్పిస్తారు కదా,
వీడు మరి జీసస్ దేవుడిగా చెప్పి చేస్తారు, మళ్ళీ చేసే పని ఏమిటి?
ఆత్మలు లేవు,
పైగా వాడికి ఆత్మలు లేవుట. అంటే ఎవరిని మోసం చేసుకోవడం అది? నీకు కావాలంటే తిను, అంతేగాని వాడికి ఆత్మలు లేవని చెప్పడం ఏంటి నాన్సెన్స్.
ఆయన కూడా తిన్నాడని చెప్పడం,
పైగా ఆయన కూడా తిన్నాడు అదొకటి, రాముడు మాంసం తిన్నాడు, కృష్ణుడు మాంసం తిన్నాడు, జీసస్ మాంసం తిన్నాడు. నీకు కావాలంటే తిను, మధ్య వాళ్ళ గురించి వాళ్ళు తిన్నారు, నీకెందుకు దురద?
వజ్ర వాళ్ళ గురించి అది
నువ్వు నీకు యోగ సాధన కావాలంటే పనికిరాదన్నారు, అంతేగాని నిన్ను తినద్దని చెప్పారా, నువ్వు తినడం తప్పని చెప్పారా? ఏం చెప్పలేదు కదా. ఊరికి ఎందుకు గోల,
వాళ్ళు తినకపోయినా తిన్నారని నిరూపించాలని ప్రయత్నాలు చేయటాన్ని
నిరూపించలేని దురద అంటాను. It was late in the night when we return of the lecture. మొత్తానికి ఇదంతా అయ్యి వచ్చేప్పటికి చాలా రాత్రి అర్ధరాత్రి దాటిపోయింది. Mister Marcel brought us home in his car. We had coffee and went to bed. రాత్రి వచ్చి కాఫీ తాగి పడుకున్నాం అని చెప్పారు. అసలు ఎంత ఉందో అసలు బుర్ర తిరిగిపోయేంత.
ఆ ఒక్కరోజు దానిలో ఉన్న ఒక్క స్పీచ్లో, స్పీచ్ కూడా కాదు, ఆ తర్వాత అడిగిన క్వశ్చన్స్లో ప్రశ్నకి ఇచ్చిన ఆన్సర్, ఒక ప్రశ్నకి ఇచ్చిన ఆన్సర్లో అది ఇంతవరకు జీవితంలో ఎప్పుడు.
ప్రశ్నకి సమాధానం, ఒక ప్రశ్నకి ఇచ్చిన ఆన్సరు అసలు.